హలో గాయ్స్, నమస్తే అందరికీ. నా పేరు పవన్. మనం వీకెండ్లో వైజాగ్ వెళ్దాం, ట్రిప్ వేద్దాం, సరదాగా ఎంజాయ్ చేద్దాం అనుకుంటాం కదా. బట్ వైజాగ్ అంత లాంగ్ వెళ్ళే కన్నా మన హైదరాబాద్ నుంచి దగ్గరలోనే 3 hours 27 minutes పడుతుంది అనమాట వైజాగ్ కాలనీ. అక్కడికి వెళ్ళి ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు, సేమ్ వైజాగ్ ఫీల్ ఉంటుంది. సో మా ఫ్రెండ్స్ అందరూ వీకెండ్లో కార్ తీసుకుని బయలుదేరాం. సరదాగా సరదాగా చిల్ అవ్వుకుంటూ బయలుదేరామన్నమాట. చూస్తుంటే వ్యూ అయితే కనుక అదిరిపోయే లెవెల్లో ఉంది. అసలు వైజాగ్ని మైమరిపించేంత లుక్ అయితే కనిపిస్తుంది ఇక్కడ. చూసారా వ్యూ ఎలా ఉందో. ఆ రోడ్డు కూడా కార్ అయితే కనుక వెళ్ళిపోతుంది, మనకి అంత ఇబ్బంది ఏం పడదు. బట్ కారు ఏమన్నా అడ్డు వస్తే కనుక కొంచెం స్లోగా వెళ్ళాల్సి వస్తుంది. గొర్రెలు కానీ గొర్రెలే ఎక్కువ అడ్లు వస్తూ ఉంటాయి. సో అవి అడ్డు వచ్చినప్పుడు మాత్రం చాలా స్లోగా వెళ్ళాలి. ఇదిగో చూసారా, మాకైతే అడ్డు వచ్చింది, బండి అయితే ఆపేసాము అవి వెళ్ళేదాకా. ఎందుకంటే అవి ఎలా వస్తాయో మనకే తెలియదు. సో ఎలా అయితే వెళ్ళిపోయాము. వ్యూ చూస్తే అబ్బా మైండ్ అంత ఎంత పీస్ఫుల్ అనిపించిందంటే, ప్రశాంతంగా ఉందిరా బాబు అయితే అనిపించింది నాకైతే కనుక అందరికీ. సో అలాగా బాగా ఎంజాయ్ చేసాము, చూస్తున్నాము. సో మనకి ఇక్కడ బోటింగ్ సెక్షన్ ఉంటుంది. సో మన ఫుడ్ అయితే కనుక మనం తీసుకెళ్ళిన అవసరం లేదు, అక్కడే వాళ్ళు ఫుడ్ ప్రిపేర్ చేస్తూ ఉంటారు. అక్కడ ఫ్లెక్స్ కనిపిస్తుంది కదా, ఇవన్నీ హౌసెస్ మొత్తం అవే. వాళ్ళు ఛార్జెస్ చేస్తారనమాట, కేజీకి ఇంత అని చెప్పేసి. ఫ్రై అయితే 100 రూపీస్, కర్రీ అయితే కనుక ఫ్రై అయితే 150, కర్రీ అయితే కనుక 100 రూపీస్ అలా ఛార్జెస్ చేస్తారు. మేమైతే ఫిషెస్ అయితే సెలెక్ట్ చేసుకున్నాము. మేమైతే కనుక పులుసు చేయించుకున్నాము. పులుసు అండ్ ఫ్రై రెండు చేయించాము, చాలా బాగుంది టేస్ట్ అయితే కనుక. ఇంకా వచ్చాము లోపలికి. ఈ బోట్ అయితే కనుక పర్ హెడ్ 100 రూపీస్. ఇక్కడ నుంచి ఆ కొండ చివరి వరకు తీసుకెళ్తారు. Per head 100 rupees per head. ఇది ఒకసారి అయితే ట్రై చేసాము. నెక్స్ట్ ఇది కాకుండా ఫుల్ బోట్ అయితే ఉంటుంది, అదే పర్ హెడ్ 200 రూపీస్ తీసుకుంటారు. సో మనం ఇలా వెళ్ళేటప్పుడు ఫుడ్ క్యారీ చేసుకుని వెళ్ళడం బెటర్. ఎందుకంటే ఇలా ఐలాండ్ పై వెళ్ళిన తర్వాత అక్కడ స్టే చేయొచ్చు. స్టే చేయడానికి మళ్ళీ వాళ్ళు సపరేట్ ఛార్జెస్ తీసుకుంటారు. సో అక్కడ ఛార్జెస్ 1500 అలా ఉంటుంది. సో మేమైతే ఎంజాయ్ చేసాము. మేము ఫుడ్ తినేసాము, తెచ్చుకున్న ఫుడ్ అయితే కనుక ఫుల్గా చిల్ అయ్యాము. చిల్ అయిన తర్వాత ఏం చేయాలో తెలియక సరదాగా ఫొటోస్ వీడియోస్ అలా తీసుకున్నాం అనమాట. బయటకు వచ్చి సరదాగా మేమైతే చాలా చిల్ అయ్యాము, ఎంజాయ్ చేసాము. సో చాలా బాగుంది. మీరు కూడా వెళ్ళాలనుకుంటే కనుక వీకెండ్లో ప్లాన్ చేసుకోండి. కానీ ఎర్లీ మార్నింగ్ అయితే బయలుదేరండి. ఎర్లీ మార్నింగ్ వ్యూ చాలా బాగుంటుంది. సో నా సజెషన్ అయితే కనుక అది. Thank you for watching. Bye bye. Please subscribe.